Sri Venkateshwara దర్శనం 85వ పేజీ. ఓం జనార్దనాయ నమః. సర్వకాల సర్వావస్థల యందును తన భక్తులను కష్టాల నుండి తప్పించి రక్షించే అమృతమూర్తి శ్రీనివాసుడు. అతడే జనార్దనుడు. అంటే ఏ జనులైతే తన భక్తులను బాధ పెడుతున్నారో, కష్టాల పాలు చేస్తున్నారో వారిని అంతమొందించేవాడు, వారిని శిక్షించేవాడు, వారిని సంహరించేవాడు జనార్దనుడు. నారసింహ అవతారములో హిరణ్యకశిపుని సంహరించాడు. శ్రీకృష్ణ అవతారములో అనేక మంది రాక్షసులను సంహరించి తన భక్తులను రక్షించిన శ్రీమన్నారాయణుడే జనార్దనుడు. ఇతడే తిరుమలేశుడు. వెంకటాద్రి వెంకటేశ్వరుడు తన భక్తులను ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుతాడు. ఈ బ్రహ్మాండములో వారు ఎక్కడ ఏ రూపములో ఉన్నా తక్షణం ఆదుకునే అమృతమూర్తి అతడే. ఈ వెంకటాద్రి అనేక విచిత్ర మహిమలు కలది. స్వామిని సేవించగోరి నిత్యం వచ్చే భక్తులందరికీ ఈ మహిమలన్నీ అనుభవైకమే. ఈ పవిత్ర తిరుమలపై ప్రకృతి కూడా ఎంతో విభిన్నంగానూ విచిత్రంగానూ ఉంటుంది. ఇంతలోనే వర్షం, అంతలోనే ఎండ, కాసేపు తీవ్రమైన చలిగాలి. ఈ వెంకటాద్రిపై పగలు రేయిలా అనిపిస్తుంది, రేయి పగలులాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పగలు రేయి తెలియక కాల నిర్ణయమే తెలియదు. ఈ అద్భుత కొండపై ఒక్కొక్కసారి సూర్యుడు చల్లదనాన్ని ఇస్తాడు, చంద్రుడు వెచ్చదనాన్ని కలిగిస్తాడు. అన్ని ఋతువులు ఏకకాలంలోనే ఉండే అద్భుత ప్రదేశం ఇదియే. కొన్ని చెట్లకు ఆకులు రాలుతుంటాయి, మరికొన్నింటికి పూలు పుష్పిస్తుంటాయి, మరికొన్ని పూర్తిగా ఫలములతో నిండి ఉంటాయి. సూర్యుడు తీక్షణంగా ఉన్నప్పటికీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాడు. కేవలం ఎడారులలో మాత్రమే పెరిగే మొక్కలు, సముద్ర గర్భములో కనపడే మొక్కలు ఈ కొండపై కనిపిస్తాయి. ఈ అద్భుతాలన్నీ శ్రీమన్నారాయణుని మహిమలు తప్ప మరొకటి కావు. పరబ్రహ్మమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు సచితానంద స్వరూపుడు. బ్రహ్మానందమునకు మించినది మరొక్కటి లేదు. ఈ బ్రహ్మానంద స్వరూపము శ్రీనివాసుడే. మానుషానందానికి 100 రెట్లు మానుష గంధర్వానందము, దీనికి 100 రెట్లు దేవగంధర్వానందము, దీనికి 100 రెట్లు చిరలోక పితరానందము, దీనికి 100 రెట్లు అజానజ దేవానందము, దీనికి 100 రెట్లు కర్మ దేవానందము, ఇంతకు 100 రెట్లు అయినది ఇంద్రానందము. ఇంద్రానందమునకు 100 రెట్లు బృహస్పతి ఆనందము. దీనికి 100 రెట్లు ప్రజాపతి ఆనందము. ప్రజాపతి ఆనందానికి 100 రెట్లు అయినదే బ్రహ్మానందము. ఇదే పరబ్రహ్మ స్వరూపము. ఇదే శ్రీమన్నారాయణుడు, శ్రీ వెంకటేశ్వరుడు. ఏ పరబ్రహ్మమూర్తిని స్మరించినంత మాత్రముననే సర్వబాధలు నశించి సర్వశుభములు కలుగుతాయో అట్టి మంగళప్రదుడే శ్రీ వెంకటేశ్వరుడు. అంతటి మంగళ రూపుడే ఈ శ్రీనివాసుడు. ఆనంద నిలయంలోని స్వామి దర్శనం కోసం సర్వ ప్రాణికోటి ఎంతో ఉత్సాహంగా ఎదురుచూసే దివ్య ప్రదేశం వెంకటాద్రి. శరీరమంతా కనులున్న ఇంద్రుడు ఈ వెంకటాద్రి మహిమను సహస్ర వంతు కూడా దర్శించలేకపోయాడు. 1000 కనులున్న ఆదిశేషునికి కూడా ఈ వెంకటాచల మహిమను సహస్రవంతు వర్ణించ కూడా సాధ్యం కాలేదు. మహాజ్ఞానులైన సప్తఋషులు కూడా ఈ పర్వత రాజమహిమను సంపూర్ణంగా అర్థం చేసుకొనలేకపోయారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే శ్రీనివాసునిగా వెలిసి స్థిర నివాసం ఏర్పరుచుకున్న ఈ వెంకటాద్రి మహిమ అనంతమైనది. వెంకటాద్రిపై చేసే ఏ పుణ్యకార్యమైనా కోటి రెట్లు అధిక ఫలమీయగలదు. ఈ కొండపై ఉన్నప్పుడు ఒక్కసారి శ్రీమన్నారాయణుని స్మరిస్తే కోటిసార్లు జపించిన పుణ్యఫలం కలుగుతుంది. ఇక్కడ చేసే ఏ దానమైనా కోటి రెట్లు ఫలం ఇయ్యగలదు. ఈ కొండపై ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా ఈ విశ్వంలోని ముక్కోటి తీర్థాలలో స్నానం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ప్రతి మానవుడు జీవితంలో ఒక్కసారైనా వెంకటాద్రి యాత్ర సంకల్పించి శ్రీవారిని దర్శించుకొని ధన్యం కావలెను.
శ్రీనివాసుని అనుగ్రహంతో వెనక జన్మలలోని సంచిత కర్మలన్నీ పూర్తిగా దహించబడతాయి. వచ్చే జన్మలలో అనుభవానికి వచ్చే ఆగామి కర్మఫలాన్ని మనకు ఏమాత్రం అంటకుండా దూదిపింజంల కంటే తేలికగా ఉండేలా అనుగ్రహిస్తాడు శ్రీనివాసుడు. ప్రస్తుతం అనుభవిస్తున్న ఘోర ప్రారబ్ధ కర్మ ఫలాలను సహితం దివ్యసుఖ ప్రారబ్ధంగా మార్చేది ఆ శ్రీనివాసుడొక్కడే. ఓ శ్రీమన్నారాయణ, Sri Venkateshwara, నీకివే మా నమస్కారములు. మమ్ములను సదా రక్షించు తండ్రి. నీవు తప్ప మాకు అన్యదా శరణం నాస్తి. నీవే మా కల్పతరువు, నీవే మా ఆప్తుడవు. ఓ జగన్నాయక, నీకివే మా నమస్కారములు. శ్రీయాహ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం జనార్ధనాయ నమః. నామం సంపూర్ణం.